అందరికీ నమస్కారం. Sri Venkat channel కి స్వాగతం. మీ వాణికృష్ణ. మహాకుంభమేళ సందర్భంగా prayagraj Nainiలో శివాలయ పార్క్ నిర్మించారు. లాస్ట్ వీక్ లో ఒక వీడియో చేశాను. నమూనా శివాలయాలు, అసలైన ఆలయాల ఆకృతిని ఇక్కడ పునః నిర్మించారు. రీసైకిల్ చేసిన మెటీరియల్ తో తయారు చేశారు. ఇరవై రెండు శివాలయాలు, పన్నెండు జ్యోతిర్లింగాల నమూనా ఆలయాలు నిర్మించారు. లాస్ట్ వీక్ లో ఐదు జ్యోతిర్లింగాల నమూనా ఆలయాలు చూపించాను. ఇప్పుడు మిగతా ఏడు జ్యోతిర్లింగాల నమూనా ఆలయాలను చూ చూపిస్తున్నాను. ఇక్కడ శివలింగాలు, పూజాభిషేకాలు ఏమి ఉండవు. ఓన్లీ ఆలయ ఆకృతి మాత్రమే ఉంటుంది. మనం జ్యోతిర్లింగాల గురించి కూడా తెలుసుకుందాం. ఎంట్రన్స్ లోను మనకి చిన్న కెనాల్ లా కనిపిస్తుంది. అందులో బోటింగ్ షికారు చేస్తున్నారు కొంతమంది. లాంగ్ లో ఆలయాల ఆకృతులు కనిపిస్తున్నాయి. చూడ్డానికి కన్నుల పండుగగా ఉంది. ఒకే చోట పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకున్న అనుభూతి కలుగుతుంది. నాకు మాత్రం అలా అనిపించింది. మొదటి జ్యోతిర్లింగం రామేశ్వర రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులో ఉంది. ఉత్తర భారతంలో వారణాసి ఎంత ప్రసిద్ధి చెందిందో దక్షిణ భారతంలో రామేశ్వరం అంత ప్రసిద్ధి చెందింది. శ్రీరామచంద్ర స్వామి రావణను వధించినందుకు బ్రహ్మహత్య పాప నివారణకై ఇక్కడ జ్యోతిర్లింగం ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ జ్యోతిర్లింగం అత్యంత ప్రాచీనమైనది. ప్రయాగలోని పవిత్ర గంగా తీర్థంలో రామేశ్వరంలోని జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తే విశేషమైన పుణ్యఫలం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే రామేశ్వరంలోని ఇసుకను గంగా నదిలోని కలిసినప్పుడే తీర్థయాత్ర ఫలం సంపూర్ణమైనట్లు చెబుతారు. ఇది మన సంప్రదాయాల్లో కూడా రాసుంది. ఈ సాంప్రదాయం దేశ సమైక్యతను బలపరచడానికి ఏర్పరిచిందనే భావన కలుగుతుంది, రెండు ప్రాంతాల వాళ్ళని కలపడానికి. రెండో జ్యోతిర్లింగం మల్లికార్జున జ్యోతిర్లింగం. మల్లికార్జున జ్యోతిర్లింగం మా ఆంధ్రప్రదేశ్లో ఉంది, అడవుల్లో ఉంటుంది. ఈ జ్యోతిర్లింగాన్ని దేశంలోని అన్ని ప్రాంతాల వారు దర్శిస్తారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రంలో శిఖర దర్శనం వల్ల పునర్జన్మ ఉండదని విశ్వాసం ఉంది. ఇక్కడే భ్రమరాంబికాదేవి శక్తిపీఠం కూడా ఉంది. అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని ఒకే చోట మనం దర్శించుకోవచ్చు. యాక్చువల్గా నేను చూపించే వీడియోలో ఓన్లీ నమూనా ఆలయాల జ్యోతిర్లింగాల ఆలయాలను మాత్రమే అది. కానీ నేను అసలైన జ్యోతిర్లింగాల గురించి కూడా రెండు వర్డ్స్ టూ వర్డ్స్ చెప్పుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చూపిస్తూ అసలైన జ్యోతిర్లింగాన్ని గురించి కూడా చెప్తున్నాను. మూడు, కైలాస పర్వతం. కైలాస పర్వతం అనేది మహారాష్ట్రలో ఉంది. మనకు ఇప్పుడు కనిపించేదంతా ఇప్పుడు వస్తుందండి కైలాస పర్వతం మహారాష్ట్రలో ఉంది. ఎల్లోరా గుహల వద్ద ఉంది. ఇది రాతితో చెక్కబడిన హిందూ దేవాలయాల్లో కైలాసనాథ్ ఆలయం అతి పెద్దది. ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన గుహ దేవాలయాలు ఒకటిగా ఉంది. పురావస్తు శాస్త్రం ప్రకారం దీనిని ఒకే రాత్రిలోనే చెక్కారని శాస్త్రాల్లో రాసింది. ఒకే రాత్రిలో చెక్కారని నమ్ముతారు కూడా. అసలైన ఆలయం ఇలాగే ఉంటుంది, ఒకే రాతిలోనే చెక్కారు. ఇక్కడ మాత్రం కనిపించేది నమూనా ఆలయం, కైలాస కైలాస మందిర్ మహారాష్ట్రలో ఉంది, ఔరంగాబాద్ జిల్లాలో. చూడటానికి చాలా బాగుంటుంది. అంటే నేను డైరెక్ట్ గా చూశాను కాబట్టి నా అనుభవం చెప్తున్నాను. నాలుగు జార్ఖండ్ దే జార్ఖండ్ జ్యోతిర్లింగం. జార్ఖండ్ జ్యోతిర్లింగాన్ని మనం ఏం చేస్తామంటే జార్ఖండ్ లో జ్యోతిర్లింగాన్ని వైద్యనాథ్ జ్యోతిర్లింగం అంటాం. నార్త్ లోను వైద్యనాథ్ జ్యోతిర్లింగం అంటారు. వైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని పర్లి వైద్యనాథ్ జ్యోతిర్లింగం అని కూడా పిలుస్తారు. దేవగఢ పట్టణంలో ఉంది వైద్యనాథ్ జ్యోతిర్లింగం. దీన్ని పర్లి వైద్యనాథ్ జ్యోతిర్లింగం అని కూడా అంటారు. ఈ జ్యోతిర్లింగం చితాభూమిలో వెలిసిందని పురాణాలు చెప్తున్నాయి. వైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘకాలిక మానసిక వ్యాధులు నయమవుతాయని, కష్టాలు తొలగి జీవితం సుఖవంతం అవుతుందని ఇది మన గ్రంథాల్లో రాసుంది. అసలైన జ్యోతిర్లింగాల గురించి ఇక్కడ కనిపించేది మాత్రం నమూనా ఆలయాల జ్యోతిర్లింగాల నమూనా ఆలయాలు. నాలుగు వారణాసి. జార్ఖండ్ కంప్లీట్ అయింది. నాలుగు వారణాసి. వారణాసి జ్యోతిర్లింగం ఎక్కడుందో మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్లో ఉంది. ఉత్తర విశ్వేశ్వర జ్యోతిర్లింగం పవిత్రమైన గంగా నది తీరంలో వారణాసి కృతాయుగం నుండి యుగ యుగాలుగా పుణ్యక్షేత్రంగా వెల్లవిలిసి ఉందని, ప్రపంచంలోనే పుణ్యక్షేత్రాలన్నింటిలోనూ ఈ వారణాసి తనకు అత్యంత ప్రీతికరమైన పుణ్యక్షేత్రమని పరమేశ్వరుడే అన్నాడని మన పురాణాలు చెప్తున్నాయి. హిందువులందరూ దర్శించాలని కోరుకునే పుణ్యక్షేత్రాల్లో ముఖ్యమైనది వారణాసి. ఇక్కడ విశ్వేశ్వరుడి జ్యోతిర్లింగాన్ని పూజించిన వారికి మనోవాంఛలు తీరుతాయని పురాణాలు చెప్తున్నాయి. విశ్వేశ్వరనాథ జ్యోతిర్లింగానికి ఎదురుగానే విష్ణుమూర్తి మూర్తి కూడా ఉంటుంది. మధ్యలో ఓపెన్ కొద్ది ఓపెన్ ఉంటుంది, శివలింగం ఉండి. ఒరిజినల్ గా మనకి కాశీ విశ్వేశ్వరుడు ఆలయ జ్యోతిర్లింగ ఆలయం ఎలా ఉందో ఇక్కడ నమూనా ఆలయం కూడా అలాగే డిజైన్ చేశారు. తర్వాత జ్యోతిర్లింగం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో ఉంది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఉజ్జయిని నుండి, ఉజ్జయినిలో కూడా జ్యోతిర్లింగం ఉంది. ఉజ్జయిని నుండి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. వింధ్య పర్వత శ్రేణుల్లో ఉంది. కావేరీ నర్మదా నదుల మధ్య రమణీయమైన ప్రకృతి పరిసరాలు ఈ క్షేత్రం ఉంది. యమున నర్మదా నదికి ఒడ్డునే ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. ఓంకారేశ్వరుని పూజించిన వారికి పునర్జన్మ ఉండదనే విశ్వాసం కూడా ఉంది. ఏడు ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం.
ఏడు మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ నందు ఉజ్జయిని పట్టణంలో వెలిసింది. ఉజ్జయిని పట్టణంలో ఈ మహాకాళేశ్వర లింగం చాలా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ప్రా ప్రాతకాలంలోనే జరిగే చితాభస్మ అభిషేకం చేస్తారు. ప్రాతకాలంలో అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి. ఇది చూసి తరించవలసిన పూజా కార్యక్రమం అని ఇందులో విశ్వాసం. ఇక్కడే మహాకాళి శక్తిపీఠం కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో మహాకాళి శక్తిపీఠం కూడా ఉంటుంది. ఈ మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించిన వారికి దుఃఖాలు తొలగి కోరికలు నెరవేరుతాయని శివపురాణంలో రాసింది. ఆఖరి జ్యోతిర్లింగం కేదార్నాథ్ జ్యోతిర్లింగం. కేదార్నాథ్ జ్యోతిర్లింగం హిమాలయాల్లో ఉంది. మనకు తెలుసు, ఇది చాలా కష్ట అతి కష్టమైన తీర్థయాత్ర. ఉత్తరాంచల్ ఉత్తరాంచల్ రాష్ట్రంలో మందాకిని అలకనంద నదుల మధ్య ఎంతో సుందరమైన ప్రదే పరిసరాల్లో ఈ క్షేత్రం ఉంది. అన్ని జ్యోతిర్లింగాల క్షేత్రాల యాత్రల్లో అతి క్లిష్టమైన యాత్ర. ఇక్కడికి చేరుకోవడమే కష్టం. ఇప్పటికీ ఎందరో ఋషులు తపస్సు చేస్తూ ఉంటారు. ఇది సత్యం. ఈ కేదారేశ్వర జ్యోతిర్లింగం. జై హర హర మహాదేవ్.